హనుమాన్ జయంతి సందర్భంగా కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడుతోంది. పెద్ద ఎత్తున భక్తులు హాజరవుతారని అంచనా ఉన్నప్పటికీ ఆలయ అధికారులు అందుకు తగిన సౌకర్యాలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు, పాదయాత్రగా వస్తున్న భక్తులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని చెబుతున్నారు. కనీసం తాగడానికి కూడా మంచినీరు లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్న చలువు పందిలు కూడా సరిగ్గా వేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. ఇప్పటికైనా అధికారులు స్పందించి భక్తులకు కనీస సౌకర్యాలను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు అంజన్న భక్తులు.
ఎంత ఇబ్బందులు ఉన్నాయంటే ఇక్కడ నిజంగా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఒక్క నాయకుడు పట్టించుకున్న పాపాన లేదు. ప్రతి సంవత్సరం భక్తులకు ఎలాంటి సౌకర్యాలు లేవు. ఎన్ని ఇబ్బందులు అనంటే కనీసంగా వాటరు స్పెషాలిటీస్ కూడా లేదు.
ఆ గుండెలో మొత్తం ఎంటికలే, మోకాలు నడుకుందామని నీళ్ళే వాటర్లే లేవు ఆడ. ఇట్లయితే స్వామి మేము ఇక్కడ నుంచి వచ్చినాం. చెన్నూరు మండలం గూనిపల్లి గ్రామం పాదయాత్ర. స్వామి లైన్లో వాటర్ ఏమి లేవు స్వామి. ఇక్కడ ఎవరు పట్టించుకుంటే ఎవరు అడుగు, ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని? పట్టించుకుంటే పట్టించుకున్న నాదు లేరు, సిబ్బంది ఎవరు లేరు, సిబ్బంది ఎవరు లేరు, పట్టించుకున్న.